నమస్తే అండి, this is Naresh Kumar, Shankarpalli Seva foundation president. నిజాన్ని నిర్భయంగా రాసే journalism దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు యావత్ ప్రపంచంలోని రిపోర్టర్లందరికీ. అయితే నిజాన్ని నిర్భయంగా వార్తలు రాసి ప్రజలకు మేలు చేసే విధంగా journalism అనేది ఉండాలి నేటి సమాజంలో. అప్పుడే నిజాయితీ గల రిపోర్టర్గా సమాజంలో గుర్తింపు పొందుతాడు. వంద తుపాకులకు భయపడను కానీ కలమున్న ఒక పాత్రికేయునికి భయపడతాని ఒక నియంత అన్నాడు. అంటే journalism గొప్పతనం ఏందో నేటి విలేకరులందరూ గమనించాలని చెప్పి నా మనవి. భయపడో, ప్రలోభాలకు లొంగో, ఇంకేమన్నా అవుతుందనో భయపడి రాసే journalism journalism అనిపించుకోదు. అలా ఉండొద్దు. అలా ఉన్న వాళ్ళు ఈ జర్నలిజంకే రావద్దు. journalism అంటేనే నీతి, నిజాయితీ, ధైర్యం, న్యాయం. ఎందుకంటే ఒక గవర్నమెంట్ని కూడా ప్రభావితం చేసి ఎవరైతే అక్రమాలు చేస్తారో వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చేలా చేయించడం అనేదే journalism. అప్పుడే ప్రజలకు న్యాయం చేసే ఒక journalism ఉందని చెప్పి భరోసా వస్తుంది. అప్పుడు కానీ సమాజంలో భద్రత విషయంలో కానీ ఇంకో రక్షణ విషయంలో కానీ మనకు అధికారులు పనిచేయకున్నా, ప్రజా ప్రతినిధులు పనిచేయకున్నా కూడా విలేకరుల దగ్గరికి వెళ్తే మన సమస్య సమాజానికి, ప్రపంచానికి తెలుస్తుందనే భరోసా వస్తుంది. ఆ విధంగా ఉండేవాడే నిజమైన రిపోర్టర్. ఈ శంకర్పల్లిలో నరసింహస్వామి అని ఫస్ట్ జర్నలిజానికే పునాది ఇక్కడ. అతను ఒకప్పుడు వార్తలు రాసిందంటే సస్పెండ్లు, ట్రాన్స్ఫర్లే. అతను రామోజీ రావు అధినేతతోటే అవార్డు తీసుకున్న గొప్ప జర్నలిస్ట్ ఆయన. అతని తర్వాతనే ఇప్పుడున్న వాళ్ళందరూ కూడా. సో కాబట్టి ఇప్పుడున్న రిపోర్టర్లు అందరూ కూడా నిజాన్ని నిర్భయంగా రాసి సమాజం కోసం ఆలోచించి దేశం కోసం వార్తలు రాసే విధంగా ఉన్నప్పుడే వాళ్ళు నిజమైన రిపోర్టర్లు అని చెప్పి పరిగణిస్తారు, ప్రజలు గౌరవిస్తారు, ఆరాధిస్తారు. అంతేగాని లీడర్లకు కానీ ఇంకొకరు కానీ ఏదన్నా ప్రలోభాలకు లొంగి మనం ప్రవర్తిస్తే అది journalism అనుకోరు, వాళ్ళని జర్నలిస్ట్ కూడా అనుకోరు, ఇంకో రకంగా మాట్లాడుకుంటారు. దయచేసి, ఎందుకంటే నేను కూడా రిపోర్టర్గా పనిచేసి ఏం చేసినా అనేది ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు. నా వార్తల ద్వారా ఎన్ని గొప్ప గొప్ప పనులు జరిగినాయని కూడా. ఆ తర్వాత నాతో పాటు ఉన్న చాలామంది విలేకరులు కూడా మంచి వార్తలు రాసి సమాజంకు పాటుపడ్డారు. కానీ ఈ నవేజ్ డేస్ లోపల వచ్చిన కొంతమందికి అసలు journalism కోసం కానీ ఏంది అనేది సరిగ్గా అంటే అవగాహన లేక, కొద్దిగా దానికోసం స్టడీ చేయలేక వాళ్ళు ముందుకు పోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడున్న జర్నలిస్టులు అందరు కూడా, కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ ఒక సీనియర్ రిపోర్టర్గా నేను మీకు ఒక చిన్న సలహా, ఫస్ట్ journalism బుక్స్ చదివి ఎట్లా ఉండాలి విలేకరి అనేది తెలుసుకుంటే you become a good reporter. చాలా మంచిగా సమాజం ఆదరిస్తుంది. ఒక దేశ అధినేతను కూడా ప్రశ్నించే ఒక అధికారం ఎవరికి ఉందంటే ఒక్క కలమున్న జర్నలిస్ట్కే ఉంది. కాబట్టి అంత అత్యుత్తమైన జర్నలిజానికి వన్నె తీసుకురావాలి కానీ ఇంకే రకమైన బ్యాడ్ నేమ్ రాకుండా ఉంటే మీకు మీ journalism గర్వకారణం, సంతోషం మీరు అలా ఉంటారని చెప్పి. My dear reporters, మీరందరూ కూడా ఒకప్పుడు అరుణ్ శౌరి లాంటి గొప్ప రిపోర్టర్గా మీరు కీర్తిని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Hats off journalism. జై హింద్.